అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. మళ్ళీ katti padmarao. నేను ఇంతకుముందే రేచర్ల రాజేష్ జై భీమ్ అనే అతను వీడియో పెడితే దానికి కౌంటర్ వీడియోగా చేసి పెట్టాను. సేమ్ అది వీళ్లకు ఎంత చెప్పినా బుద్ధి రాదు. మన దేవతలను, దేవీ దేవతలను తిడుతున్నారు కాబట్టి మనం కూడా తిట్టాల్సిందే ఎదవల్ని పట్టుకొని. మళ్ళీ అదే శ్లోకం ఈ katti padmarao మళ్ళీ అదే శ్లోకం, మళ్ళీ అదే శ్లోకం చేస్తున్నాడు. సో శ్లోకం అర్థం మళ్ళీ చెప్తానండి. అయితే ఇందులో ఈయన కొన్ని పా పాయింట్స్ ఎత్తినాడండి. ఎందుకోసం చెప్తున్నాడంటే, మా చిన్నప్పుడు కూడా ఏదైనా చదువుకున్నప్పుడు తప్పు చెప్పితే అరే తప్పు చెప్పకూడదురా చవట అనేవాడు. అందుగురించి నేను టైటిల్లోనే అది పెట్టాను. ఈయన ఏమని చెప్తున్నాడంటే, కుల నిర్మూలన రిజర్వేషన్లు ఏ కులంలో పుట్టిన వాళ్ళు ఆ కులంలోనే పని చేయాలా అని అన్నాడు. ఏ కులంలో పుట్టిన వాళ్ళు ఆ కులంలోనే పని చేయాలా క్వశ్చన్ మార్క్ అంటారు వీళ్ళే. ఓకే, ఆయన చెప్పిన అంటారు వీళ్ళే. మళ్ళీ ఇంకో ఇంకొకటి ఏమంటున్నాడు ఈయననే ఇదే వీడియోలో, మళ్ళీ గాంధీ దుకాణం పెట్టుకోక రాజకీయాల్లోకి ఎందుకు వచ్చినాడు? గాంధీ వైశ్యుడు కదండి. ఇప్పుడు ఈయన ఏమన్నాడు, ఏ కులంలో పుట్టిన వాళ్ళు ఆ కులంలో పని చేయాలా అని ఇదే వీడియోలో అన్నాడు. మళ్ళీ ఏమంటున్నాడు, గాంధీ దుకాణం పెట్టుకోకుండా రాజకీయంలోకి ఎందుకు వచ్చినాడు, దేవుడు పూజలు చేసుకోకుండా రాజకీయాల్లోకి ఎందుకు వచ్చినాడు అని చెప్తున్నాడు. అరే పిచ్చెదవా, చూసిన సుక్కలన్నీ నాయే, గోడ పొక్కలన్నీ నాయే అంటే ఎట్లా రాబోయి? సో మీకు ఒకసారి ఆ వీడియో చూపిస్తానండి. వీడియో చూపించిన తర్వాత మాట్లాడతాను నేను మళ్ళీ. ఇదిగో చూడండి, నేను చూపిస్తున్నాను.
బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహురాజన్యకృత శూద్రోజాయత అంటే బ్రాహ్మణోస్య ముఖమాసీత్, బ్రహ్మముఖం నుంచి బ్రాహ్మణులు పుట్టిరి. బ్రాహ్మణో అస్య ముఖమాసీత్, అసలు ఎలా సాధ్యం, ముఖం నుంచి పుట్టడం ఎలా సాధ్యం అని నిలేశాడు ఆయన. It's question. మీరు సృష్టించింది అని చెప్పడానికి ఆయన అనంత పరిశోధన చేయాల్సి వచ్చింది. మనుస్మృతి, పరాశర స్మృతి, యాజ్ఞవల్క్య స్మృతి, నారద స్మృతి, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, కావ్యాలు, ప్రబంధాలు, నాటకాలు, శతకాలు, ఆంథ్రోపాలజీ అన్నీ చదివి ఈ కులం సృష్టించబడింది, బ్రాహ్మణు అస్య ముఖమాసి తప్పు, బ్రాహ్మణులు బ్రహ్మముఖం నుంచి పుట్టలేదు, అసలు బ్రహ్మే లేడు పోండి అన్నాడు. అసలు బ్రహ్మే లేడు, బ్రహ్మను సృష్టించిందే మానవుడు.
బాహు రాజన్యకృత, బాహువుల నుంచి క్షత్రియులు పుట్టారు. మరి వాళ్ళేరి? ఇవాళ భారతదేశానికి బాహువులు లేవా?
ఏ ఇంకొకటి తెలుసు కదండి మీకు, అదే మాట్లాడుతూ ఉంటాడు ఈయన. సో మళ్ళీ చెప్తున్నానండి, దయచేసి మీరు వీడియోస్ చెయ్యండి. ఇట్లాంటి ఎదవలు ఎక్కువైపోయిపోతున్నారు. వాళ్ళు పెట్టే వీడియోలను మన సబ్జెక్టు సరిగా తెలియని మన వాళ్ళు, మన హైందవ సోదరులు వాళ్ళు చెప్పింది నిజం అనుకుంటున్నారు. కాబట్టి మీరు వీడియోస్ సాధ్యమైనంత వరకు వీడియోస్ చెయ్యండి. సబ్జెక్టు దొరుకుతుంది. ఒక రెండు మూడు వీడియోలు చేస్తే సబ్జెక్ట్ అదే దొరుకుతుంది. ఎవ్వరు ఏం చెయ్యరు. ఈయన చెప్పింది మంత్రం ఎక్కడ అంటే పురుష సూక్తం అండి. ఈ పురుష సూక్తం నుంచి పదహారో మంత్రం చెప్పినాడు. ఈ పదహారు అయితే ఈ సూక్తం చెప్పే ముందు నేను ఒక చిన్న వి విన్నవించుకుంటున్నానండి. ఈ పురుష సూక్తం అంతా కూడా సృష్టి రహస్యం ఎలా జరిగిందో చెప్పబడింది. అంటే అప్పటి వరకు గోళాలు లేవు, సూర్యచంద్రులు లేరు, ఎవరు లేరు, మొత్తం చీకటి. ఆ చీకట్లో దీపపు వెలుతురులా ఉన్నటువంటి విష్ణుమూర్తి సృష్టి చేయాలి అనుకుని ముందు బ్రహ్మను సృష్టించాడు. ఆ తర్వాత తిరుగుతూ ఉన్నటువంటి ఆత్మలు అన్నీ కూడా విష్ణువు దగ్గరికి వెళ్ళాయి. అందులో కొన్ని పుణ్య ఆత్మలు కలిసి సృష్టి కార్యక్రమం కోసం ఒక యజ్ఞం జరిపేసి, అంటే ఏ అంతే అంతా గాలిలోనే, అంతా శూన్యంలోనే, ఇంకా ఏది గాలి లేదు, ఏది లేదు, అంతా శూన్యంలో, అంతా చీకట్లోనే ఒక పరిధిలు ఏర్పాటు చేసుకున్నారు యజ్ఞానికి. బ్రహ్మముఖం బ్రహ్మ నుంచి ఆత్మపుత్రుడు సారీ విష్ణువు నుంచి బ్రహ్మ పుట్టాడు. బ్రహ్మను కట్టేశారు బలి ఇవ్వడాని కోసం. అందులో బలి ఇస్తేనే కదా అండి సృష్టి వచ్చేది. ఆ బలి ఇచ్చేప్పుడు అక్కడ ఉండేటువంటి పుణ్య ఆత్మలు అతన్ని చూశాయంట. ఎవరిని? ఆ బ్రహ్మను. ఆ బ్రహ్మను చూసినప్పుడు అతని శరీర అంగాలు ఏ విధంగా కనబడుతున్నాయి అనేటువంటిది ఈ పదమూడో శ్లోకం యొక్క అర్థమండి. బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహురాజన్యః కృతః ఉరు తదస్య యద్వైశ్య పద్భ్యాం శూద్రో అజాయత. సో ఫస్ట్ లైన్, అస్య ఆ విరాట్ పురుషుని ముఖం ముఖము బ్రాహ్మణ అసీత్ ఆయను కనిపించింది. అసీత్కు రెండు అక్షరాలు ఉన్నాయండి. కనిపించింది ఆయను, పుట్టారు కాదు. ఏదోళ్ళకి తెలియదు.
మనం కూడా అందరం ముఖం నుంచి పుట్టారు, బాహుల నుంచి పుట్టారు, తొడల నుంచి పుట్టారు అని ఒక తప్పుడు అర్థంలో మనం ఉన్నామండి. అదంతా తప్పుడు అర్థము. పుట్టారు కాదు, ఆయను అగిపించారు. తల బ్రాహ్మణునిలాగా కనబడిందంట. ఎందుకోసం? మనం మాట్లాడతాం కాబట్టి. బాహు రాజన్య కృత, రాజన్య క్షత్రియుడు, బాహు భుజములుగా కృత ఆయను కనిపించింది. పుట్టలే, కృత అంటే పుట్టడం అండి, కృత అంటే ఆయను. కృత నుంచే కర్మాగారం వచ్చింది, చేసెను, కృత చేయబడింది. ఇలా ఒక ఆకృతి ఇలా అంటాం కదండి. సో క్షత్రియుడు భుజములాగా ఆయను కనిపించాడు. ఈ వీళ్లకు బ్రహ్మ ఎలా కనిపించాడు? ముఖము బ్రాహ్మణునిలాగా, అంటే ముఖంలో నోరు ఉంటుంది, అత దాంతో మాట్లాడతాం కాబట్టి. అలాగే చేతులు క్షత్రియుడిలాగా. అలాగే ఉరు తదస్య యద్వైశ్య యత్ ఏవ్యో అస్య అతని ఉరు తొడలు తత్ అవి వైశ్య వైశ్యుడు ఆయను. అందు గురించి అంటున్నాడు కదా, ఇందులో మీరు వినుంటారు ఈ వీడియోలు. గాంధీ లేకుంటే ముందు వస్తుంది అది, ఆ వీడియోని మీరు చూసుకోండి, నేను కొంచెం ఇది పేశాను. గాంధీ వైశ్యుడు కదా, రాజకీయాల్లోకి ఎందుకు వచ్చేనాడు అంటాడు. పద్భ్యాం శూద్రో అజాయత, పాదములు శూద్రుడు అజాయత ఆయను. శూద్ర అంటే అర్థము శూద్రుడు కాదండి, పామరుడు, చదువు లేనివాడు, ఇంకా లోక జ్ఞానము లేని వాళ్ళను శూద్రులు అంటారు. అందుగురించే మనుస్మృతి లోపల ఇంకో శ్లోకం ఉంది, చెప్తున్నాను చూడండి. మనకు మనుస్మృతి నుంచి కూడా ఒక శ్లోకం చేపట్టి, జన్మనా జాయతే శూద్ర సంస్కార ద్విజ ఉచ్యతే వేద పఠనాత్ భవేత్ విప్రః బ్రహ్మ జానాతి బ్రాహ్మణ. ఎంత చక్కగా వివరించి చెప్పాడండి మనుస్మృతిలో. ఇందులో తప్పెక్కడ ఉందండి? జన్మనా జాయతే శూద్ర, పుట్టుకతో ప్రతి ఒక్కడు కూడా జాయతే శూద్ర, శూద్రుడే అంటే ఏమీ తెలియని, విజ్ఞానం లేని, తెలివి లేని పామరుడు. శూద్ర అంటే అర్థం పామరుడు.
సంస్కారత్వాత్ ద్విజ ఉచ్యతే. అతను పెరుగుతూ పెరుగుతూ విద్య నేర్చుకున్నాడు అనుకోండి, అతడు ద్విజ, ద్విజుడు, చదువుకున్నవాడు, తెలివి కల్లవాడు అయితే. వేద పఠనాత్ భవేత్ విప్రహ. విప్రులు అంటే వేదం చదివిన వాడు విప్రుడు, గుళ్ళో పూజ చేసేవాళ్ళు విప్రులు. బ్రహ్మ జానాతి బ్రాహ్మణ, బ్రహ్మజ్ఞానం తెలిసిన వాళ్ళు బ్రాహ్మణులు అండి. బ్రాహ్మణులు అంటే ఋషులు అండి, వీళ్ళు విప్రులు. మనం పూజారులను పట్టుకొని ఏమంటున్నారు వీళ్ళు? బ్రాహ్మణులు బ్రాహ్మణులు. అసలు బ్రాహ్మణ అంటే ఋషులు అండి, గుళ్ళె పూజారులు కాదు. బ్రహ్మ, బ్రహ్మ అంటే ఏదో కాదండి, ఆత్మ. బృహ్ అనేటువంటి ధాతువు నుంచి పుట్టింది. బృహ్ అంటే రూట్, గింజ. అందుగురించే కోడి మొదల పెట్ట ముందా అంటే గుడ్డే ముందండి. గుడి ముందా పెట్ట ముందా అంటే గుడ్డే ముందు. చెట్టు ముందా వేరు ముందా అంటే వేరే ముందు, విత్తనమే ముందు. ఓకేనా? సో ఇట్లాంటి వాళ్లకు ఇంకా చెప్పుకోవాలి అనుకుంటే మనం చూసినట్టయితే ఇందులోనే పదిహేనవ శ్లోకం పురుష సూక్తం శ్లోకంలో పదిహేనవ శ్లోకంలో శ్లోకంలో పద్భ్యాం పాదముల వలన భూమి, అయ్యా విరాట్ పురుషుని పాదాల వల్ల భూమి అకల్పయన్ కలిగించబడింది. అంటే ఏంటిది? పాదములైన ఎవరి పాదాలైనా, ఇప్పుడు చూసుకోండి, ఎవరి పాదాలైనా భూమిపై నడుచును కనుక ఆ భూమి విరాట్ పురుషుని పాదాల నుండి ఆవిర్భవించింది. ఇది కరెక్ట్. ఇదే శ్లోకంలో తెలియజేయడం జరిగింది. దానికి ఈ దొంగ సన్యాసులు ఏం చేస్తాండ్రు? తలను నుంచి ఎట్లా పుడతారు, భుజాల నుంచి ఎట్లా పుడతారు, తొడల నుంచి ఎట్లా పుడతారు, కాళ్ళ నుంచి. ఎవరన్నా మీరు కొంచెం కొంచెం ఆలోచించి చూడండి, ఎట్లా పుడతారండి తల నుంచి, చేతుల నుంచి, తొడల్లోంచి, కాళ్ళలో నుంచి. ఇవి ఒక మనిషి లోపల ఉండేటువంటి భాగాలు, ప్రతి శరీరంలో ఉండేటువంటి భాగాలు. ఒక వ్యవస్థ తీసుకున్నామంటే చూడండి, group four, group third, group two, group one అంటే ఐఏఎస్ అంతా బ్రాహ్మణులు, రక్షించే మిలిటరీ ఐపీఎస్ ఆఫీసర్లు క్షత్రియాలు. మరి వీళ్ళందరికీ కూడా డబ్బు కావాలంటే ట్యాక్స్ కట్టాలండి, అది వైశ్య. అది ఎవరైనా చెయ్యని. మీరు బజార్కి వెళ్ళి చూడండి, ఎంతమంది వైశ్య షాపులు నడిపిస్తున్నారండి.
అలాగే ఫ్యాక్టరీ వర్కర్స్ అంతా కూడా శూద్ర. ఇప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అతను ఏమైనా కానీ అతని కులంతో సంబంధం లేదు, అతను బ్రాహ్మ బ్రాహ్మణుడో విప్రుడో. అతని కింద పనిచేసేటువంటి చెప్పురాసి పట్ట టీ తెచ్చి ఇచ్చేవాడు, బల్లాలు తోసేవాడు, అతని కులంతో సంబంధం, ఈ శూద్ర. వాడు చదువుకోలేడు కాబట్టి చెప్పురాసేయండి, ఈయన చదువుకున్నాడు కాబట్టి ఐఏఎస్ ఆఫీసర్ అయినాడు. ఇంత దానికి వీళ్ళు ఏం మాట్లాడతారు, ఇది వీళ్ళే మాట్లాడతారు, అది వీళ్ళే మాట్లాడతారు. అసలు మనమే ఎందుకు మాట్లాడట్లేదు, మనం ఎందుకు వీడియోలు చేయట్లేదు? ముందు మీరు వీడియోలు చేయండి, అందరికీ పంపించండి. ఈ వీడియోతో పాటు దయచేసి ఒక ఐదుగురికి సబ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎయిత్ నుంచి డిగ్రీ వరకు తెలుగు అండ్ సంస్కృత లెసన్స్ కూడా ఉంటాయి దీంతో పాటు మీకు. కాబట్టి మీరేం చేయండి, ఒక ఐదుగురికి నేను కోరుకునేది, మీరు వీడియోస్ చెయ్యండి, చేయకపోయినా ఒక ఐదుగురికి హిందూ సంఘాల గ్రూపులు ఉంటాయి, వాట్సాప్ గ్రూపులలో ఐదు గ్రూపులలో పనిచేస్తే ఆ మిగతాదంతా నేను చూసుకుంటాను, మీ వంతు కార్యక్రమం అంతా నేను చూసు మిమ్మల్ని చేయొద్దు అని చెప్పట్లేదండి, మీరు చెయ్యండి. రామబాణాలు లెక్క వెళ్ళి తగిలితే కానీ మళ్ళీ వాడు ఊపిరి ఆడకూడదు, అలా తగలాలి వీడియో మొత్తం సోషల్ మీడియా లోపల మొత్తం. ఇది ఒక కరెక్ట్గా ఒక పద్ధతి ప్రకారం వివరించి చెప్పండి దయచేసి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వస్త సన్మంగళాని భవంతు. జై శ్రీరామ్. లైక్ చేయండి, లైక్ చేస్తే వీడియో బూస్ట్ అయ్యి అందరికీ వెళ్ళిపోతుంది. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.